ద్వారా అందరూ కూడా పాదయాత్ర ముందు తర్వాత అని మాట్లాడుకున్నారు. ఈ రోజు 3 సభలు, ఉదయం ఈస్ట్, సౌత్, ఈరోజు పశ్చిమంలోని ఆయన అలుపెరగని ఒక ఉన్నతమైన వ్యక్తి నిజంగా ప్రజల్లోకి వచ్చి అసలు మన ప్రభుత్వం ఏం చెయ్యాలన్నది చెప్తుంది. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభ అయ్యింది మధ్యాహ్నం. ఆ రోజు మీరు ఆ సభలో ఆయన మాట్లాడే తీరు మనం యుద్ధం చేయాలంటున్నాడు. ఒక ఇంత మంచి ముఖ్యమంత్రి అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా ఆయన నడిపించాలనుకుంటున్నాడు? ఎవరైనా మినిమం మనం ఏం చేస్తామన్న చెప్పడం మానేసి మనం యుద్ధం చేయాలి, ఆ యుద్ధానికంట రైతులందరూ నడుం బిగించాలంట. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నాకు ఒకటే అనిపించింది, మన జనసేన తెలుగుదేశం పార్టీ బలాన్ని చూసి ఆయన కొంచెం మతి మరపో లేకపోతే మతి మెంటల్ అయితే వచ్చేసినలా ఉంది. యుద్ధం, రైతుల్ని యుద్ధం చేయమంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. సో ప్రతి ఒక్క రైతుల కోసం నించున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. కౌలు రైతులకి తన స్వతహాగా తను సంపాదించిన డబ్బుని 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చిన వ్యక్తి జనసేన పార్టీ అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. సో అలానే తెలుగుదేశం పార్టీ ఇందాక చూసాను రేషన్ గురించి మాట్లాడినప్పుడు, ఈ రోజు రోడ్డు మీద మన అక్క చెల్లెలు నించొని ఆ వ్యాన్ ఎప్పుడు వస్తుందో వాట్సాప్ గ్రూప్ లో పెడతాడంట, ఆ మెసేజ్ చూసుకొని వెళ్ళి లైన్లో నించోవాలంట రోడ్డు మీద. సో ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా, అలానే డ్వాక్రా మహిళలకి అందరికీ కూడా మభ్య పెడుతూ మీరు సభలకి రాపోతే మీకు ఇచ్చే లోన్లు తీసేస్తాం, మీకు రుణమాఫీ చెయ్యమని చెప్తున్న బాధ పెడుతున్న ప్రతి ఒక్కరిని గుర్తుంచుకోండి అక్క చెల్లెలారా. మనకి టైం వస్తుంది, 2 నెలల్లో, రెండే రెండు నెలల్లో మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే అలానే ప్రతి ఒక్క యువతకి ఈరోజు చెప్తున్నాము, మనం ప్రశ్నించే తత్వాన్ని మనలో ఖచ్చితంగా నింపుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే తప్పు జరుగుతుందని అనడం కాదు, తప్పు జరిగినప్పుడు ప్రశ్నించినాడే తప్పుకి ఒక ప్రశ్న అన్నది వస్తుంది, అది మంచిలోకి మారే ఒక దిశ అన్నది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ దిశ దశ ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ ద్వారా ఈ రాష్ట్రంలో మరొకసారి వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలానే ఈరోజు ఇంతమందికి నేనున్నానని చెప్పి మన ప్రభుత్వం ఏం చేయబోతుందని చెప్పి సూపర్ 6 అని చెప్పి శంఖారావం పూనించిన లోకేష్ అన్న గారికి మనందరి ఆశీస్సులు, అలానే దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ఖచ్చితంగా 2 నెలల తర్వాత ఇదే వేదిక ద్వారా మన విజయోత్సవ సభని చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన. Thank you.
Thank you అండి ప్రశాంత్ గారు.